ఫ్రెండ్స్, మనం ఇప్పుడు E7 N16 junction దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ కొండవీటి వాగు గ్రావిటీ కెనాల్ పనులు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది ఒకసారి మీకు దగ్గర నుంచి నేనైతే చూపించే ప్రయత్నం అయితే చేస్తానండి. మొత్తం ఆ చివరి నుంచి ఈ చివరి వరకు మొత్తం కవర్ చేద్దాం ఈ వీడియోలో. ఈ రోడ్డు స్ట్రైట్గా వెళ్ళడానికి ఇక్కడ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ అయితే రెడీ చేస్తున్నారండి. ఇది గ్రావిటీ కెనాల్ అండి, చాలా పెద్దది అనమాట. దీన్ని వెడల్పు లోతు సరిసమానంగా తీసుకుంటూ వెళ్తున్నారు. అయితే ఇక్కడ పెద్ద పెద్ద బండలు కొండలు పడ్డాయి. వాటిని తీసుకుంటూ చక్కగా ఒక లెవెల్లో వచ్చే విధంగా అయితే తీసుకెళ్తున్నారు అనమాట. ఈ రోడ్డు వేసుకుని కిందకి ఆ రోడ్డు సహాయంతో ఇదంతా తవ్వుతున్నారు. ఈ రోడ్డు నుంచి కిందకి వెళ్ళిపోతాయి వాహనాలన్నీ. ఈ లెవెల్లో తీసుకుంటూ వెళ్తున్నారండి. మొత్తం వెహికల్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడే అన్ని వెహికల్స్ వస్తున్నాయి. వీటన్నిటికీ ఆయిల్ ఫిల్లింగ్ చేసుకొని అప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు టైం చూస్తే 8:30 9 అవుతుంది. ఇప్పుడు మనం కిందకు వచ్చేసాం.
ఇదంతా బండ కింద అంతా మొత్తం గట్టి నేల, ఇదంతా రాయి ఇదంతా ఉంది. దీన్ని డ్రిల్లింగ్ చేసుకుంటూ తీస్తున్నారండి. ఇది పూర్తయితే కనుక వాటర్ అనేది చాలా చక్కగా అన్ని అవసరాలకి ఉపయోగించుకోవచ్చు. ఇందులో నుంచి వచ్చే వాటరు, ప్రవహించే నదిలో నుంచి వచ్చే ఇది. ఇదండి ఇక్కడ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. చాలా పెద్ద ప్రాజెక్ట్ అండి. త్వరగా పూర్తయిపోతే కనుక ఒక అద్భుతమైన వాటర్ సప్లై, నదీ ప్రవాహం, పెద్ద పెద్ద బోట్లు, స్టీమర్లు తిరగడానికి, టూరిజానికి బాగా ఉపయోగపడుతుంది. చూడటానికి అలా ఉందండి, ఇప్పుడు ఒకేలాగా ఉంటుంది. ఎందుకంటే ఇదంతా ఓన్లీ కన్స్ట్రక్షన్ దశలో ఉంది కాబట్టి మొత్తం పూర్తయిన తర్వాత కనపడిద్ది ఒక అద్భుతంగా. మధ్యలో ఉన్నాం అన్నమాట ఇప్పుడు మనం. ఒకసారి దీని పైకి వెళ్ళి అవతల కూడా ఒకసారి చూద్దాం. పక్షిని బాగా డిస్టర్బ్ చేసినట్టుకున్నాం, వెంట పడుతుంది.
ఫ్రెండ్స్, మనకి మధ్యలో కనపడేది పవర్ డెక్ అండి. రోడ్డుకి అటు సైడ్ ఇటు సైడ్ కనిపించేదేమో డ్రైనేజీకి సంబంధించిన ఈ వాల్స్ అయి నిర్మిస్తున్నారు. ఒకసారి అక్కడ కూడా చూద్దాం. అంతకుముందు వర్క్ జరిగినప్పుడు అక్కడ వరకేనండి. ఇది ఈ మధ్య కాలంలో గడిచిన ఈ నెల రోజుల నుంచి ఇక్కడ వర్క్ అనేది చాలా స్పీడ్గా ఈ విధంగా జరుగుతుందన్నమాట. ఇటు రూటు ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు మొత్తం ఈ గ్రావెల్ ఇదంతా సదరం చేసుకుని రోడ్డు అనేది క్లియర్ చేసుకుంటూ వెళ్తున్నారు. మొన్నటిదాకా పనులు కొద్దిగా అదిగో ఇదిగో అంటూ అట్టా కొంచెం జరిగినాయండి. ఇప్పుడైతే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఇదిగోండి, ఇది ఈ మధ్యకాలంలో పోసిందే. దాదాపు ఇది ఒక 10-15 రోజులుగా ఈ వర్క్ అనేది చేశారు. మరి దాన్ని బట్టి మనం అర్థం చేసుకుంటే పనులు అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఇదేమో అంతకుముందు జరిగిందండి, గతంలో జరిగిన వర్క్ ఇది. ఇక్కడ వరకు జరిగింది. ఇక్కడ నుంచి ఇది ఇట్లా కంటిన్యూ చేసుకుంటూ వెళ్తున్నారు. మొత్తానికి అయితే లోపల ఇక్కడ బురద అంతా క్లియర్ చేసుకొని దీన్ని కూడా కంటిన్యూ చేసుకుంటూ చివరి వరకు ఈ కన్స్ట్రక్షన్ అనేది పూర్తి చేసుకుంటూ వెళ్తారనమాట. ఓకేనండి, మనం వెనక్కి వెళ్ళిపోయి కొంచెం అక్కడ బ్రిడ్జికి మనం ఇటువైపే చూసాం కదా, అటువైపు కూడా ఉన్నది, అది కూడా కవర్ చేసేసి ఈ వీడియోలో చూద్దామండి.
ఇట్లా అండర్ గ్రౌండ్ తవ్వేసి తవ్విన తర్వాత ఈ కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందండి. ఎందుకంటే ఒక పక్క వర్షపు నీరు చేరుతూ ఉంటుంది, ఇంకో పక్క కన్స్ట్రక్షన్ కొద్దిగా లేట్ అయింది. ఎప్పుడైతే భూమి నుంచి ఈ కన్స్ట్రక్షన్ ఈ దశలోకి వచ్చి ఇక్కడ దాకా వచ్చిందో అప్పటి నుంచి పైన స్లాబ్ వేసేసి జరిగే వర్క్ అనేది చాలా స్పీడ్గా జరుగుతూ ఉంటుంది అనమాట. ఇక్కడైతే ఇదండి సంగతి, ఇలా జరుగుతుంది. ఒకసారి మనం పక్కకు కూడా వెళ్ళి చూద్దాం. ప్రతిరోజు నేను వీడియో కోసం దాదాపు 40 నుంచి 50 కిలోమీటర్లు బైక్ మీద జర్నీ చేస్తానండి. ఎందుకంటే అన్ని చోట్ల కవర్ చేయాలి కాబట్టి. అదేవిధంగా బండి పక్కన ఆఫ్ చేసేసి వీడియో స్పాట్లోకి ఎక్కడైతే వీడియో చేయాలో అక్కడికి వెళ్ళినప్పుడు నడక మార్గంలో అయితే దాదాపు ఒక్క అడుగు లెక్కేసుకుంటే 3 నుంచి 4 వేల 3 నుంచి 4 వేల అడుగులు అయితే వేస్తూ నడుచుకుంటూ వెళ్తానండి. అంచనా ఇంకా ఎక్కువ వేయచ్చు లేదా కొంచెం తక్కువ వేయచ్చు. మొత్తానికి ఆ విధంగా ఇట్లాగా నడుచుకుంటూ వెళ్ళి వీడియో కవర్ చేస్తున్నాను. దానివల్ల ఏంటంటే ఉపయోగం ఆరోగ్యానికి చాలా మంచిదండి. అందుకే వాకింగ్ చేస్తారు కదా, నాకైతే ఈ వాకింగ్ సరిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈ విధంగా ఉందండి. ఈ గటర్స్ అనేది ఇవన్నీ కూడా మనం ఇందాక చూపించిన బ్రిడ్జి కన్స్ట్రక్షన్కి వాడేదండి. ఇవన్నీ ఇక్కడ రెడీ చేసేసి ఆల్రెడీ చక్కగా ఉన్నాయి. బ్రిడ్జి కన్స్ట్రక్షన్ మీద ఈ పెద్ద పెద్ద క్రెయిన్లతోటి వీటిని తీసుకెళ్ళి అక్కడ సెట్ చేసేసి దానిపైన బ్రిడ్జి కన్స్ట్రక్షన్ పూర్తి చేసే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే ఆల్రెడీ గతంలో ఇవన్నీ చేసేసారు కాబట్టి ఇప్పుడు ఈ గటర్స్ అనేది దాని మీద పెట్టేసి బ్రిడ్జి కన్స్ట్రక్షన్ చాలా స్పీడ్గా అయిపోయే అవకాశం అయితే ఉందండి. ఈ రోడ్డు E7 road అనమాట ఇది. ఇదిగోండి, ఇటువైపు అయితే ఈ విధంగా జరుగుతుంది వర్క్. మనం అవతల పక్క చూసాము, ఇప్పుడు అవతల పక్క వచ్చాం కదా. ఇక్కడ చాలా లోతు అయితే తీశారండి. ఈ లెక్కలో ఈ విధంగా తీసుకుంటూ మొత్తం స్ట్రైట్గా వెళ్తున్నారండి. వీళ్ళు ఎంతవరకు అయితే లెక్క ఉందో అక్కడ వరకు అయితే తీసుకెళ్తున్నారు అనమాట ఈ తవ్వకం కన్స్ట్రక్షన్ అనేది.
అటువైపు ఆయిల్ ఫిల్లింగ్ చేసుకుని మిషన్లు ఇప్పుడే రెడీ అవుతున్నాయి. ఇటువైపు అయితే రెడీ అయినాయండి. ఇప్పుడే లారీ ఒకటి వచ్చింది, మిషన్ ఒకటి వచ్చింది. ఆ మిషన్ తోటి అక్కడ లారీలో లోడింగ్ చేసేస్తుంది. అలాగే పైన కూడా ఇంకా కొన్ని మిషన్లు ఉన్నాయి, ఆ ఎదర కూడా కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయి. మనం చూస్తుంటే దూరంగా చాలా దూరంలో ఉన్నాయండి. అక్కడ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఒకే చోట కాదు, ఈ విధంగా అక్కడక్కడక్కడ పాయింట్లు పెట్టుకుంటూ మొత్తం బిట్లు బిట్లుగా తీసుకుంటూ వెళ్ళిపోతున్నారు అనమాట. మొత్తానికి అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ అనేది ఇలా జరుగుతుందండి. అయితే నెక్స్ట్ రాబోయే వీడియో కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా వస్తే కనుక సబ్స్క్రైబ్ చేసి, పాత వీడియోలు చాలా ఉన్నాయండి అమరావతి కన్స్ట్రక్షన్ గురించి, అవన్నీ చూడండి. కొత్తగా ఎవరైనా వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కంపల్సరీగా కామెంట్ చేయండి. ఓకేనండి, నెక్స్ట్ రాబోయే వీడియో కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.